చిప్స్ ఉన్నాయా?
చిప్స్ చిప్స్ ఎంత?
120 call KG.
Call KG 120నా? ఇవి కోకోనట్ చిప్స్ అంటున్నాయా? Coconut.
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 నీ అమ్మ జఫనా కొడుకా.
కోకోనట్ చెప్పా.
కోకోనట్ కదా అవి?
యాపిల్.
యాపిల్.
యాపిల్ వన్ ఉన్నా.
Tomato tomato.
Tomato chips అట్లయితే వద్దులే ఉంటే.
అవైతే వద్దు.
నీ అమ్మ చెత్త నా కొడక.
మామిడికాయ.
Mango chips చెయ్యండి బ్రో, బాగుంటాయి కదా. Lemon chips.
Lemon.
నా వల్ల కాదు అన్నయ్య, నా వల్ల కాదు.
వంకాయ.
వంకాయ ఉన్నాయా?
వంకాయ తీసుకుందాంలే.
లేవా? ఏవి ఉన్నాయి చెప్పు అసలుకి.
మామూలు పొటాటో చిప్స్, అది టమాటో చిప్స్, బనానా చిప్స్ వస్తాయి అంతే.
అంతే.
గోగాకు చిప్స్, గోగాకు చిప్స్, గోగాకు వాళ్ళు ఉంటాయి.
గోగాకు చిప్స్.
వాళ్ళు తింటారు అమ్మాయిల్లో.
చేసి బ్రో, అలా యాపిల్ తెచ్చిస్తాను, యాపిల్ చిప్స్ చేసి బ్రో. బ్రో అట్లే ఇప్పుడు ఎట్లా దూరం తన్నా తురుము చేసి బ్రో కొంచెం. మా వాళ్ళు తిడతారు బ్రో మళ్ళా.
అది ఏం చెట్టు అది?